హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే సింహాసనం చూపిస్తున్నానండి. నేను లక్ష్మీదేవి సింహాసనం చూపిస్తున్నాను. చూడండి, ఇందులో మోడల్స్ అయితే వచ్చాయండి మనకి. లైట్ వెయిట్ వచ్చేయమాట. నేను ఆల్రెడీ ఢిల్లీ మోడల్ అని చెప్పేసి నేను సింహాసనం వీడియో అయితే చేశాను కదండి, హెవీ వెయిట్ అని. అందులో లైట్ వెయిట్ వచ్చిందన్నమాట. కొంచెం సేమ్ ఇంచుమించు అలానే ఉంటది మోడల్ అయితే. ఎంఎస్ మటండి దీన్ని, చాలా బాగుంటది మోడల్ అయితే కూడా. చాలా లైట్ వెయిట్ లో వస్తది మనకి. ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే హాఫ్ కిలో మటండి. హాఫ్ కిలో సింహాసనం అయితే నేను చూపిస్తున్నాను మీకు. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అన్నది వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది అనమాట. మన ఛానల్ మీరు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇది చూడండి, లక్ష్మీదేవిని పెట్టి నేను ఇలాగా ఫుల్ గా చామంతి పూలు అవి పెట్టి నేను డెకరేషన్ అయితే చేసి చూపిస్తున్నాను అనమాట మీకు. అంటే ఈ సింహాసనం కోసం అని చెప్పేసి నేను అలాగా కొంచెం కనిపిస్తుందని దేవుని పెట్టానమాట. వీటి కోసమే చెప్దాం అన్నట్టుగా నేను వీడియో అయితే తీస్తున్నాను. ఇది చూసారు, ఇది ఢిల్లీ మోడల్ మాట అండి. ఇది కొంచెం హెవీ వెయిట్ మాట. ఇది 400 గ్రామ్స్, ఇది వచ్చి 530 గ్రామ్స్ అలా ఉంటుంది. చూసారా దానికి దీనికి డిఫరెన్స్. ఇది ఎంత హెవీగా కనిపిస్తుందో మనకి ఫస్ట్ అయితేని. ఇదైతే కొంచెం మనకి లైట్ వెయిట్ వల్ల మనకి బాగా హెవీగా కనిపిస్తుంది అనమాట. ఇది కొంచెం హెవీ వెయిట్ మాట అండి. ఇది లైట్ వెయిట్ కాదు, ఇది స్ట్రాంగ్ గా ఉంటది. కింద బేస్ అంతా కూడా మనకి హెవీ వెయిట్ వస్తది రెండోది, దానివల్ల అందుకనే కొంచెం మనకి వెయిట్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇందులో అయితే చాలా మోడల్స్ అయితే వచ్చాయండి. పూజ ఐటమ్ కూడా చాలా ఉందండి మన దగ్గర. కలెక్షన్ అయితే మాత్రం పూజ కలెక్షన్ చాలా బాగుంది. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, దానివల్ల చాలా కలెక్షన్ అయితే మనకి తీసుకొచ్చారు. కొత్త కొత్త కలెక్షన్ అంతా కూడా ఉంది. మీకు ఏదన్నా ఐటమ్ కావాలంటే నాకు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి నేను స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నాను కదండి, దానికి మీరు వాట్సాప్ చేసినట్లయితే నేను మీకు ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి ఏంటన్నది కూడా నేను చెప్తానండి. మనకి ఏనుగులు అయితే మెటల్ అండి. నేను ఆల్రెడీ మీకు వీడియో చేసి చూపించానండి, మన ఛానల్లో ఉన్నది. మెటల్ అయితే ఐటమ్ అంతా కూడా మనకి ఏనుగులు నేను చూపించాను సైజులు అన్ని కూడాని. అందులో ఇది ఒక సెట్ మాట అండి. ఇది వచ్చి మనకి 1500 పడుతుంది పీస్ కాస్ట్ మాట అండి. ఇది సిల్వర్ అయితే కాదండి, ఇది మెటల్ వస్తుంది. కానీ చాలా బాగుంటది. గిఫ్ట్ పర్పస్ కింద అయితే మాత్రం చాలా బాగుంటది. కొంచెం మనకి హెవీగా కనిపిస్తుంది అన్నమాట అండి. ఇందులో కలర్స్ అన్ని కూడా వచ్చాయి మనకి. ఇందులో బ్లాక్ ఒకటి, ఇలాగ వైట్ ఒకటి, సిల్వర్ లో ఒకటి, చాలా మోడల్స్ అయితే వచ్చాయి. ఫుల్ బ్లాక్ కూడా వచ్చిందండి. చాలా బాగున్నదండి. ఇందులో డిజైన్ మనకి 600 నుంచి స్టార్టింగ్ ఉన్నదండి. 600 నుంచి 3000, 4000 అలా అంత రేంజ్ వరకు కూడా అయితే మనకి ఎలిఫెంట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ వినాయకుడు చూసారండి, డ్రెస్ తో చాలా బాగుంది కదండి. ఇలా ఎనామిల్ వచ్చిన వాళ్ళని డ్రెస్ చేసుకున్నట్టుంది, చాలా బాగున్నాయి. ఇందులో కూడా మోడల్స్ వచ్చాయండి మనకి. ఇది వచ్చి మనకి 50 గ్రామ్స్ మటండి వినాయకుడు. ఇగోండి చామంతి పూలు వేసి చక్కగా ఎలా పెడితే ఎంత నీట్ గా కనిపిస్తుందో చూసారండి. ఇలా ఎవరికైనా సింహాసనం లేదు అని అనుకుంటే కనుక ఇప్పుడే మీరు స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదండి, దానికి స్క్రీన్ షాట్ పెట్టి మీరు తీసుకున్నట్లయితే ఎలా పెట్టుకోవాలి ఏంటన్నది కూడా నేను మీకు చెప్తానండి. మొత్తం వివరం అంతా కూడా నేను చెప్తాను నాకు కాల్ చేసినట్లు, మెసేజ్ చేసినట్లయితే. ఓకే అండి, బాగున్నాయి కదండి. చూడండి చక్కగా కనిపిస్తుంది ఎంత నీట్ గా. మీకు అలాగే ఇది నచ్చిందా, ఫస్ట్ నచ్చిందా, సెకండ్ నచ్చిందా కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకా మీకు ఏదైనా పూజ ఐటమ్ కావాలని అనుకుంటే కుందులు కానీ, తర్వాత కామాక్షి కుందులు కానీ, చాలా 108 ఫ్లవర్స్ కానీ చాలా మోడల్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. వీడియోస్ కూడా అన్ని ఉన్నాయి. మీకు ఏదైనా చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి మీకు కావాల్సిన వీడియో అయితే మీరు చూడొచ్చండి. అన్ని వీడియోస్ కూడా ఉన్నాయి. పూజకు సంబంధించిన మొత్తం వీడియోస్ అన్ని కూడా ఉన్నాయి. విగ్రహాలు కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి మన దగ్గర. ఎస్పీ విగ్రహాలు, ఇలా గుళ్ళ విగ్రహాలు అన్ని కూడా ఉన్నాయండి. 922, 999 అన్ని కూడా ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే అది చూడొచ్చు. చూడండి, మనకి ఆఫర్ కూడా పెట్టామండి. శ్రావణ మాసం ఆఫర్ కూడా పెట్టాం. మనకి గ్రాముకి వచ్చి 5 రూపీస్ అలా తగ్గుతుందండి. మీకు ఇంకా తగ్గిస్తామండి. మన అడ్రస్ కూడా మీకు తెలుసు కదండి, నేను తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. ఖజానా జ్యువెలరీ షాప్ పక్కన ఉంటదండి, కాకినాడ దాదాలయం వీధి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.